ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని కౌశిక్ రెడ్డి ఒక శిఖండి రాజకీయాలు చేస్తుండు. గత ఎన్నికల్లో భార్యను కూతురును అడ్డం పెట్టుకొని మా గెలిపిస్తే నేను సేవ చేస్తా, లేకపోతే పాడనై వస్తా, శవమై వస్తా అని చెప్పి ప్రజలను బ్లాక్మెయిల్ చేసి రాజకీయ పబ్బం పడుకున్న పాడి కౌశిక్ రెడ్డి ఇవాళ మళ్ళా అదే మీ భార్యను ముందు పెట్టి మాకు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఒక అసత్య అబద్ధపు మాటలు మాట్లాడుతున్నావు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని ప్రజల ముందు పెట్టు. ప్రజా పరిపాలనలో రేవంత్ అన్నకు వస్తున్న ఆదరణను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఏదైతే ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల మీద, ఇలా సన్న ఓట్ల సన్న బియ్యం మీద, అనేక పథకాల మీద కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణను ఓర్వలేక నువ్వు, నీ కేటీఆర్, నీ కేసీఆర్ కలిసి కుట్రలో భాగంగా ఎక్కడైతే ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్లది, రాజకీయ ప్రత్యర్థులది, అధికారులది, ప్రతి ఒక్కరిది ఫోన్ ట్యాపింగ్, సొంత కుటుంబం అక్క చెల్లెలది ఫోన్ ట్యాపింగ్ చేసిన జైల్లో పోయే పరిస్థితి ఎవరికైతే గత పాలకులకు ఉందో దాన్ని మళ్ళీ ఉల్టా రేవంత్ అన్న మీద పోయడానికి చూస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు జాగ్రత్త. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నువ్వు ఒక జోకర్ అయిపోయినావు. ఇదే నీకు హుజూరాబాద్లో చివరి రాజకీయ ప్రస్థానం అనేది ఉంటుంది. నీవు ఇప్పటికైనా కానీ ఎక్కడైనా కానీ నీ ఆధారం ఉంటే ముందు పెట్టు, లేకపోతే నువ్వు ప్రజలలో తిరగడానికి కూడా దొరకవు బిడ్డ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుసుకుంటే జాగ్రత్త.